ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, భగభగమండే నిప్పుల కుంపటితో మీ గ్రామదేవత ఉరుకుల పరుగుల మీద వచ్చేస్తుందట, నీతో ఏదో చెప్పాలంట, అదేంటో తెలుసుకోవాలట, లేకపోతే నీ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదట, నీ ఇంట్లో ఏం జరిగినా కూడా పట్టించుకోదట. ఎందుకంటే నీ ఊరిని నీ గ్రామాన్ని సంరక్షించే తన రక్షణ వలయంలో ఉంచే గ్రామదేవత ఆమె అనుగ్రహం ఉంటేనే నీ ఇంట్లో నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఆమె అనుగ్రహం లేకపోయినా, ఆమె కృప లేకపోయినా, ఆమె నీ ఇంటి వైపు చూడకపోయినా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నీ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా అమ్మ నీ వైపు చూడకపోతే కష్టాలు తప్పవు బిడ్డ. అందుకే దుర్గమ్మ ఏం చెప్పబోతోంది, అసలు నిప్పుల కుంపటతో వచ్చేసింది, అసలు విషయం ఏంటి, ఏం చెప్పాలని వస్తుంది, ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకనంటే ఈ రోజు ఒక చాలా చాలా ముఖ్యమైన విషయంతో అమ్మ అయితే వచ్చేసింది. అది ఈ రోజు నువ్వు తెలుసుకొని తీరాలి అని చెప్పి అంటోంది. ఎందుకంటే నీ జీవితంలో అద్భుతమైన చారిత్రాత్మకమైన సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతోందట. గడిచిన కాలమంతా నువ్వు అనుభవించిన వేదన, పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, నువ్వు చవిచూసిన నష్టాలు, నీ వెనుక జరిగిన కుట్రలు, నిన్ను చూసి నలుగురు నవ్వి హేళనలు అన్నింటినీ కూడా ఆ దుర్గమ్మ ఒక్కసారిగా ఒకే సంఘటనతో సమాధానం చెప్పబోతోందట. ఈ మాటలు వింటుంటేనే నీ రోమాలు నిక్కబొడుచుకున్నాయంటే అది నీ అంతరంగంలో జరుగుతున్న శక్తి ప్రకంపన. నీ గుండె వేగం పెరుగుతోంది అంటే అది త్వరలో నీకు వాస్తవ మార్పు యొక్క సంకేతం. ఎందుకంటే తల్లి, నీ యొక్క జీవితంలో ఒక ఊహించని అద్భుతం, ఒక అద్వితీయమైన శుభ ఫలిత మార్పు ప్రవేశించబోతోంది. నాలుగు దిశల్లో నాలుగు శక్తులు కలిసి వస్తే ఎలా ఒక మహాశక్తి పుడుతుందో అలా రాబోయే ఈ రోజుల్లో నీకు ఎలా ఉండబోతోంది అంటే గనక ఒక అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తిని, ఒక అమోఘమైన అదృష్టాన్ని, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న విజయాలను నీకు అందించబోతోందట మీ గ్రామదేవత. ఇది నిజంగా ఎంత అదృష్టం ఉంటే నీ జీవితానికి ఇది అందుతుంది బిడ్డ. ఈ భాగ్యం నువ్వు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న అదృష్టం నీ సొంతమవుతుంది. విజయాలు నీకు లభించబోతున్నాయట. ఈ నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో సాధారణమైన రోజులు కావు. అవి ప్రతి పరిస్థితి, గ్రహస్థితి, దైవానుగ్రహం నీ వైపు మొగ్గు చూపుతున్న శుభ సమయాలట బిడ్డ. ఈ రోజుల్ని నీ జీవితంలో అడ్డుకున్న దిగులు, నీరసం, అడ్డంకులు, అన్యాయాలు అన్ని క్రమంగా చెరిగిపోతూ ఒక వెలుగురేఖ నీ జీవితంపై పరిగెత్తుకుంటూ వస్తున్న సమయం ఇది. నీపై జరిగిన అన్యాయాలకు సమాధానం దొరికే రోజులు, నీ శ్రమకు ప్రతిఫలం ఇచ్చే రోజులు, నీ ప్రతిభను ప్రపంచం గుర్తించే రోజులు. ఎవరో ఒకరి మాట, ఒకరి పరిచయం, ఒక చిన్న అవకాశం నీ జీవితాన్ని మొత్తం మార్చేలాగా ఆసక్తిగా మారబోతున్న సమయం. అంతర్గతంగా నువ్వు పొందబోయే ధైర్యం, బయట ప్రపంచం నుండి రాబోయే మద్దతు, ఇంట్లో లభించే ప్రేమ, అనుగ్రహం, ఇవన్నీ కూడా కలిసి నీ జీవితానికి ఒక కొత్త దిశ, కొత్త ఆశ, కొత్త ప్రారంభం ఇవ్వబోతున్నాయట బిడ్డ. ఒకప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్ళు నీ ముందు నిలబడటానికి కూడా ఇబ్బంది పడే స్థాయికి నువ్వు ఎదగబోతున్నావట. ఆ గ్రామదేవత, ఆ శక్తి నీకు అండగా ఉండగా, నిలబడి ఉండగా ఎప్పటికీ కూడా నీకు బలంగా, ధైర్యంగా మంచి మార్గంలో, శుభ మార్గంలో నడిపించే సమయం వచ్చేసిందని అమ్మ అంటోంది. మరి రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి బంగారు అక్షరాలతో లిఖించబడే రోజులట బిడ్డ. ఏమి కోల్పోయినా ఇప్పుడు తిరిగి పొందే సమయం, ఏది ఆగిపోయినా ఇప్పుడు మొదలయ్యే సమయం, ఏది నీది అయితే అది మళ్ళీ నీ చేతుల్లోకి తిరిగి వచ్చే సమయం. అమ్మ దయ, అలాగే నీ సాయి అనుగ్రహం, పరిస్థితుల ప్రభావం అన్నిటి కలిపి ఆ మద్దతు, నీ ఖుషి, ఈ మూడు కలిసి రాబోతున్నాయి. అయితే ఇక్కడ నువ్వు గమనించాల్సిన ఒక అత్యంత కీలకమైన ఒక విషయం ఉంది బిడ్డ. నీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడట. మరి ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఆ వ్యక్తి వల్ల నీ జీవితంలో ఏం జరగబోతోంది? దుర్గమ్మ ఏదో చెప్పాలని వచ్చింది, గ్రామదేవత ఏదో చెప్పాలని వచ్చింది, తప్పక విను తీరు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. బాబా గారి విషయాన్ని అంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. ఆఖరిసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే చెప్పరు. ఎందుకంటే ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఎంతో మంది ప్రాబ్లమ్స్ ని కూడా సాల్వ్ చేశారు. ఇక్కడ సకల సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది కేవలం ఇరవై నాలుగు గంటల్లో. ఎంత మొండి సమస్య అయినా అవనివ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఏ ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యల్ని మీరు పోగొట్టుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈరోజు నిజంగా మీ గ్రామదేవత అయితే ఉరుకుల పరుగుల మీద నిప్పుల కుంపటితోనే వచ్చేస్తోంది. విషయం అయితే విను తల్లి. ఇక్కడ ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నారు అని చెప్పారు కదా. ఇక్కడ ఈ వ్యక్తి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు, లేదంటే ఇప్పటికే నీ జీవితంలో ఉన్న ఇప్పటి వరకు కూడా నీకు అర్థం కాని ఆ వ్యక్తి యొక్క అసలు ప్రాముఖ్యత ఇప్పుడు బాగా బయటకు వస్తుంది. ఆ వ్యక్తితో నీకు ఏర్పడబోయే అనుబంధం గురించి నీకు పూర్తిగా నువ్వు తెలుసుకుంటే ఆశ్చర్యంతో నిలువున షాక్ అవ్వటం ఖాయం. ఎందుకంటే ఆ వ్యక్తి రాకతో నీ జీవిత ప్రవాహం ఏ దిశలోకి తిరుగుతుందో అది నువ్వు ఎప్పుడూ ఆలోచించని దారిలో సాగుతుంది. వారి వల్ల మీకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, వారితో ఎలా మెలగాలి, ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి, ఇవి తెలుసుకోవటం నీ భవిష్యత్తుకి అత్యంత అవసరం తల్లి. అందుకే నువ్వు ఎన్ని పనుల్లో ఉన్నా, ఎంత పెద్ద పనుల్లో ఉన్నా, ఎంతటి మానసిక ఆందోళనలో ఉన్నా దయచేసి నీ కోసం, నీ భవిష్యత్తు కోసం కేవలం ఒక పావు గంట సమయాన్ని కేటాయించాలి తల్లి. ఈ మాటలు వినటం వల్ల నీకు వందకు వంద శాతం లాభమే కానీ ఒక్క శాతం కూడా నష్టం జరగదని నీ సాయి మాటిస్తున్నాడు. నిజంగా నీకు అమ్మ అనుగ్రహం లేకపోతే, నీ సాయి కరుణ లేకపోతే ఈ మాటలు ఈ క్షణంలో నీ చెవికి వచ్చేవి కాదు. ఎందుకంటే సాక్షాత్తు గ్రామదేవత నిన్ను ఇప్పుడు కాపాడుతోంది. నువ్వు చేపట్టిన ఈ కష్టాల సముద్రం నుండి కూడా తీరం వైపుకు నిన్ను తీసుకువెళ్ళటానికి ఈ సమాచారాన్ని నా ద్వారా నీ ముందుకు తీసుకొచ్చింది బిడ్డ. కాబట్టి ఎక్కడా కూడా అశ్రద్ధ చెయ్యకుండా, మధ్యలో ఆపకుండా ప్రతి పదాన్ని శ్రద్ధగా వినటానికి, మనసు లోతుల్లోకి తీసుకోవటానికి ప్రయత్నించు. అంతేకాని చూసి చూడనట్టు నిర్లక్ష్యంతో వదిలేయకు. వదిలేస్తే ఒకరోజు నువ్వే తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతావు. కాబట్టి జాగ్రత్త. భవిష్యత్తులో నీ జీవితానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి ఈ మాటలు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, నేను చెప్పబోయే విషయం నువ్వు అత్యంత జాగ్రత్తగా వినాలి, ఉండాలి. ఎందుకంటే తప్పుగా స్పందిస్తే జీవితంలో ఎప్పటికీ కోలుకోలేని దెబ్బతినే ప్రమాదం ఉంది తల్లి. అందుకే చెప్తున్నాను, జాగ్రత్త, వదులుకోవద్దు, ఎక్కడ ఆపొద్దు. ముందుగా నీకు ఏ అదృష్టం పట్టబోతోందో అర్థమవుతుంది. అలాగే నీకు ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయో అర్థమవుతుంది. నీ జీవితంలో ఏం జరగబోతోందో అర్థమవుతుంది. అలాగే ఆ వ్యక్తి వల్ల నీకు మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, లాభమా నష్టమా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీకు అర్థమైపోతుంది. కాబట్టి ఎక్కడ ఆపొద్దు, పక్కకు వెళ్ళొద్దు, జాగ్రత్తగా వినటానికైతే ప్రయత్నించు. అయితే ఇక్కడ ముందు నీ వ్యక్తిత్వం చూసినట్లయితే బిడ్డ, నీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవటం సృష్టికర్త అయిన బ్రహ్మకే సాధ్యం కాదు. ఎందుకంటే ధైర్యానికి, సాహసానికి, పోరాట శక్తికి అన్నింటికీ కూడా ముందుంటావు.
ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో కూడా ఒక్కొక్కసారి చూసిన వాళ్ళకి అంత అయోమయంగా ఉంటుంది. ఒక అగ్ని పర్వతంలో అగ్నిపొర ఎలా అయితే దాగి ఉంటుందో అలా నీలో అపార శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తిని సరైన దిశలో వినియోగిస్తే నువ్వు సాధించలేనిది ఏదీ లేదు. చూపులో ఆకర్షణ, ముఖంలో ఒక తెలియని తేజస్సు, కళ్ళలో ఎవరినైనా చదివేసేంత తీక్షణత ఉంటాయి. నీ కళ్ళను చూస్తే ఎదుటివారు తమ రహస్యాలన్నీ బయట పెట్టేసేలా అయస్కాంత శక్తి ఉంటుంది. నువ్వు మాట్లాడినా, నడిచినా, నవ్వినా నీ వ్యక్తిత్వానికి ప్రజలు దాసోహం అవుతారు. ఇక మంచి లక్షణాలు ఉన్న నీ జీవితం ఎప్పుడూ పూలబాటలా అయితే లేదు బిడ్డ, అది ముళ్ళబాటే. నీ అంత కష్టాలు, నీ అన్ని పరీక్షలు, నీ అంత అవమానాలు మరెవ్వరూ చూడలేదు తల్లి. ప్రతిరోజు ఒక అగ్ని పరీక్షే. కానీ ఈ పరీక్షలన్నీ కూడా సాయి నిన్ను సాధారణ రాయిగా కాకుండా ప్రకాశవంతమైన వజ్రంగా తీర్చిదిద్దటానికి చేస్తున్నటువంటి శుద్ధి ప్రక్రియ. ఎందుకంటే చిన్నప్పటి నుంచినే నీ జీవితంలో పోరాటం మొదలవుతుంది. తొందరగా బాధ్యతలు తీసుకోవటం, తొందరగా బాధ్యతలు మొయ్యటం, కుటుంబం కోసం నీ బాల్యాన్ని త్యాగం చెయ్యటం, ఇవన్నీ నీ కథలో భాగమే. అందుకే ఎవరైనా నీతో ప్రేమపూర్వకంగా ఒక మాట మాట్లాడితే చాలు, నీ మనస్సు వెన్నలా కరిగిపోతుంది. నువ్వు వారికి నీ ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడిపోతావు. నువ్వు కోరేది ఒకటే, నిస్వార్థమైన ప్రేమ. కానీ నీ ఈ సున్నితమైన హృదయం నిన్ను బలహీనపరుస్తుందని నీకు తెలుసా? ఇతరులు మోసం చేసే అవకాశం ఇస్తుందని తెలుసా? నీలో జాలి, దయా గుణం అతి శ్రేష్టంగా ఉంటాయి. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారని తెలిసిన క్షణం నుంచే నువ్వు నీ మనసు కలవరపడుతుంది. నీకు ఉన్నా లేకపోయినా నీ శక్తికి మించి అయినా వారికి ఎంతటి సహాయం చేయాల్సి వస్తే అంతా కూడా ముందుకొచ్చి చేస్తావు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటమే నిజమైన మానవత్వం అని హృదయపూర్వకంగా నమ్ముతావు. ఈ మంచి గుణమే చాలాసార్లు నిన్ను తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లోనికి, మానసిక ఒత్తిడిలోనికి తోసేసింది బిడ్డ. నువ్వు చేసిన సహాయానికే నీకు వెన్నుపోట్లు పడిన సందర్భాలు నీ జీవితంలో లెక్కలేనన్ని ఉన్నాయి కదా. ఎంత నువ్వు మంచి వ్యక్తివైనా, ఎంత శ్రద్ధగా, ఎంత మంచి మనసుతో ప్రేమించే వ్యక్తివైనా నీ చుట్టూ ఉన్న ప్రపంచం మాత్రం అంత మంచిగా లేదు బిడ్డ. నువ్వు గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతిలోనే నువ్వు ఎక్కువగా బాధపడతావు, మోసపోతావు, అవమానం అనుభవిస్తావు. నువ్వు నీ జీవితంలో నేర్చుకున్న పాఠాలు పుస్తకాల ద్వారా కాదు, ఉపాధ్యాయుల ద్వారా కాదు, నిన్ను మోసం చేసి వెన్నుపోటు పొడిచిన మనుషుల ద్వారా నేర్చుకున్నావు. ప్రతి మోసం ఒక కొత్త పాఠంగా మారింది. ప్రతి అవమానం నిన్ను మరింత బలంగా మలిచింది. కానీ అందులో అత్యంత బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఇంతటి మంచితనం ఉన్న నువ్వు నీ సొంత కుటుంబ సభ్యుల చేతుల్లో కూడా మోసపోతూ ఉంటావు ఒక్కొక్కసారి. నువ్వు నా వాళ్ళు, నా ప్రాణం అని నమ్మిన వారే నీ అమాయకత్వాన్ని, మంచితనాన్ని తమ స్వార్థం కోసం వాడుకున్నారు.
వారికి అవసరం ఉన్నంతకాలం పొగడ్తలు, ప్రేమ మాటలు, నువ్వే మాకు దిక్కు అనేటటువంటి నటనలతో నిన్ను ముంచెత్తేస్తారు. వారి పని పూర్తయిన తర్వాత మాత్రం నిర్దాక్షిణ్యంగా పక్కకు నెట్టేస్తారు. ఒక కరివేపాకులా తీసి పడేస్తారు. మళ్ళీ వారికి ఏదైనా అవసరం వస్తే వెంటనే కొత్తగా ఏమీ జరగనట్టుగా నీ దగ్గరికి వచ్చేస్తారు. అదే నవ్వులు, అదే మధుర భాష, అదే నటన. వారి అవసరం తీర్చుకున్నాక మళ్ళీ నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. సంవత్సరాల తరబడి ఇదే చక్రం నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ జరుగుతోంది, పునరావృతం అవుతూనే ఉంది కదా బిడ్డ. ఒకసారి వెనక్కి వెళ్ళి చూడు, ఒకసారి అంత గుర్తు చేసుకో, అంతా కూడా నీకు గుర్తొస్తుంది. ఈ చేదు అనుభవాలు నీ మనసును ఎంతగానో గాయపరిచాయి, నీ హృదయంపై చెరగని మచ్చలు వేశాయి. కానీ ఈ కష్టాలు, ఈ నరకం, ఈ వెన్నుపోట్లు నిన్ను చాలా మార్చేశాయి. ఎవరిని ఎంత నమ్మాలి, ఎవరి దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎవరు నిజమైన వారు, ఎవరు నటిస్తున్నారో ఇప్పుడు నువ్వు బాగా గమనించగలుగుతున్నావు. ఎందుకంటే దెబ్బతిన్నావు కదా. గతంలో కంటే కూడా ఇప్పుడు నీకు మానసికంగా చాలా బలంగా తయారయ్యావు. ఎన్నోసార్లు కింద పడ్డావు, ఎన్నోసార్లు దెబ్బలు తిన్నావు, ఎన్నోసార్లు పైకి లేచావు నీకు నువ్వుగా. కానీ ప్రతిసారి మరింత బలంగా లేచావు. నీ అనుభవాలు నీకు కవచం అయ్యాయి. నీ జీవితం నీకు అసలు ముఖ చిత్రాన్ని చూపించింది బిడ్డ. ఇన్ని బాధలు కూడా నీ ముఖంలో చిరునవ్వు ఉండటం నీకే చెల్లింది. నీ బాధను ఎవరితోనూ పంచుకోవు, నీలోనే దాచుకుంటావు. పైకి మాత్రం నవ్వుతూ అందరికీ ధైర్యం చెప్తూ కనిపిస్తావు. ఇదే నీ గొప్పతనం, నీలో ఉండే ఆకర్షణ, నీ కళ్ళల్లోని తీక్షణత, నీ మాటల్లోని మాయ. ఎవరైనా నీతో కొద్దిసేపు మాట్లాడితే చాలు, ఇంకా కొంచెం సేపు మాట్లాడితే బాగుండును అనిపించేంతగా వారిని ఆకట్టుకుంటావు. నీ వాక్చాతుర్యం, నీ వ్యక్తిత్వం, నీ తీరు, ఇవి నిజంగా నీకు నీ గ్రామదేవత ఇచ్చిన ఒక వరం, నీ సాయి అనుగ్రహం అనే చెప్పాలి. వీటిని సరిగ్గా ఉపయోగిస్తే నువ్వు ఏ రంగంలోనైనా అగ్రస్థానంలో నిలుస్తావు. రహస్య స్వభావం నీ ప్రధాన లక్షణం. నీ మనసులో ఏముంది, నీ భావాలు ఏవి, నీ ప్రణాళికలు ఏంటి, అవి అంత సులభంగా ఎవ్వరితోనూ పంచుకోవు. నీ జీవితం తెరిచిన పుస్తకమైతే కాదు. అందుకే చాలా మంది నిన్ను అపార్థం చేసుకుని గర్విష్టి, అహంకారి అని కూడా అంటారు. కానీ అది గర్వం కాదు, అది నీ ఆత్మ రక్షణ కవచం. నీ బలహీనతలను బయటపడితే వాటితో నన్ను ఎవరైనా మళ్ళీ గాయపరిచే అవకాశం ఉంది, మళ్ళీ నన్ను మోసం చేసే అవకాశం ఉంది అనే భయం నీలో ఎప్పుడూ ఉంటుంది. అందుకే నీ చుట్టూ ఒక అదృశ్య గోడను కట్టుకుంటావు. ఆ గోడ లోపలికి కేవలం ఒకరు లేక ఇద్దరిని మాత్రమే అనుమతిస్తావు. వాళ్ళ కోసం నువ్వు ప్రాణం కూడా ఇస్తావు. కుటుంబ విషయానికి వస్తే భార్య, భర్త, పిల్లలు నీకు పంచ ప్రాణాలు. వారి కోసం నువ్వు ఏదైనా చేస్తావు. నీ జీవితం, నీ సమయం, నీ శ్వాస అన్ని వారికే చెందాలి అని అనుకునే ఒక మధురమైన గుణం నీలో ఉంటుంది. ఈ స్వార్థం కొన్నిసార్లు మంచిదే, అది బంధాలను బలపరుస్తుంది. అయితే కొన్నిసార్లు బలహీనపరుస్తుంది కూడా. ఇక్కడ నీ జీవిత భాగస్వామికి, పిల్లలకు అసమాన ప్రేమను పంచుతావు.
కుటుంబ బాధ్యతలు, పరిరక్షణ, ఉమ్మడి కుటుంబం వీటన్నింటిలో ఎంతో ఇష్టపడతావు. ఎవరిని గౌరవించాలో, ఎవరిని దూరం పెట్టాలో, ఎవరిది నిజమైన ప్రేమో నువ్వు బాగా కనిపెట్టగలవు. నీ మీద నీకు అచంచలమైన విశ్వాసం ఉంటుంది. ప్రపంచం మొత్తం కూడా వ్యతిరేకంగా ఉన్న సమస్యలు ఎంత ఎత్తైన పర్వతాల్లో ఉన్నా నా సాయి నాతో ఉన్నాడు అన్న ధైర్యంతో ముందుకు సాగుతావు చూడు, అది నీలో నచ్చే గుణం బిడ్డ. ఏ తుఫాను వచ్చినా కూడా ఎదుర్కొంటావు. పేదవారికి, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయాలనే తపన నీలో ఎక్కువగా ఉంటుంది. నీకు వీలైనంతలో దాన ధర్మాలు చేస్తూనే ఉంటావు. కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో చాలా నమ్మకంతో ఎంతో విశ్వసనీయంగా ఉంటావు. కుటుంబమే నీకు ప్రధానమైన బాధ్యత, ప్రాధాన్యత కూడా. ఎటువంటి సమస్యలు లేకుండా నీ ఇంటి వ్యవహారాలు సజావుగా సాగేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటావు. కుటుంబం కోసం ఎంత కష్టపడటానికైనా వెనకాడవు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారంటే నీకు అస్సలు నచ్చదు. దరి దాపుల్లో కూడా రానివ్వవు. అలాంటి వారిని దూరంగా పెట్టేస్తావు. నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో, సమస్యలను ఒక సవాలుగా స్వీకరించి ఎంత బలంగా ఎదుర్కొంటావో అదే స్థాయిలో లోపల అంతే ఎమోషనల్గా ఉంటావు. చాలా సున్నితమైన భావోద్వేగాలను కలిగి ఉంటావు. అయితే ఆ సున్నితత్వం అందరి ముందు కనిపించదు. నిజంగా నిన్ను ప్రేమించి నమ్మకంగా నీతో ఉండేవారు ఉన్నప్పుడు మాత్రమే నీ భావోద్వేగాలు బయటపడతాయి. వారి ముందు చిన్న బిడ్డలా మారిపోతావు బిడ్డ. ఇక స్నేహానికి ప్రాణమిస్తావు. నీ స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిసినా వారికి సహాయం చేయటానికి అందరికంటే ముందుంటావు. నీకున్న ఈ మంచితనం, ఈ సేవా గుణం, అందరినీ ఆదుకునే ఈ తత్వం, ఇవంటే నీ సాయికి చాలా ఇష్టం బిడ్డ. ఇవన్నీ చూసే ఈరోజు నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. నీ గ్రామదేవత అనుగ్రహం నీపై పడింది. ఆమె చూపు నీ మీద బలంగా పడింది. ఆమె అనుగ్రహం నీ మీద పడింది. అందుకే నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్నిసార్లు కింద పడినా గ్రామదేవత ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను తిరిగి పైకి లేపుతూనే ఉంది. నీకు అండగా కాపాడే ఒక రక్షణగా ఆమె ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ నీ చుట్టూనే ఉంది. నీ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తావు. నీ జీవితంలో నీ భాగస్వామి, నీ పిల్లలు సంతోషం కోసం ఎంత కష్టపడటానికైనా సిద్ధంగా ఉంటావు. వారి భవిష్యత్తు బంగారంగా తయారవ్వాలన్న తపనతో నిరంతరం కూడా రేయింపవళ్ళు కూడా ఆకలి నిద్రల్లో కూడా వదిలేసి కష్టపడతావు కదా బిడ్డ. నీ కష్టార్జితం మొత్తం నీ కుటుంబం పైనే ఖర్చు పెడతావు. నీకంటూ ప్రత్యేకంగా దాచుకునే అలవాటు కూడా ఎక్కువగా లేదు నీకు. ఇక అసలు విషయానికి వస్తే తల్లి, ఇక కొద్ది రోజుల్లో నీ జీవితంలో ఒక పవిత్రమైన ఒక శుభ అధ్యాయం లిఖించబడుతోంది. ఈ రాబోయే రోజుల్లో నువ్వు పని చేసే చోట కానీ, నువ్వు వ్యాపారం చేసే చోట కానీ అద్భుతమైన, నువ్వు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ పురోగతిని చూడబోతున్నావట. నీ జీవిత గమనమే మారిపోయే సమయం వచ్చేసిందట. ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ చెరిగిపోయి విజయాలు నీ మీద కురిసే కాలం ఆసన్నమైందని అమ్మ చెప్తోంది బిడ్డ. అయితే నీ జీవితంలో కీలకమైన పరిస్థితులు ఎదురు కావచ్చుట. ముఖ్యంగా నువ్వు తీసుకోవలసిన నిర్ణయాలు చాలా పెద్దవిగా ఉండబోతున్నాయి. ఒకే సమయంలో రెండు మూడు పనులు నీ ముందుకు వచ్చే అవకాశం ఉందట.
ఏది ముందుగా చెయ్యాలో ఏది వాయిదా వెయ్యాలో అర్థం కాక మనసులో కొంత గందరగోళం, ఒత్తిడి, ఆందోళన పెరగవచ్చట. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చిన్న చిన్న పనులే అయినా నీపై బరువులా అనిపిస్తాయట. అలాంటి సమయంలో తడబాటు నిర్ణయాలు తీసుకుంటే తప్పులు జరిగే అవకాశం ఉందట బిడ్డ. జాగ్రత్తగా చేయమంటోంది. అందుకే ఈ రాబోయే రోజుల్లో ఏ నిర్ణయం తీసుకునే ముందైనా కూడా ఒక్కసారి ఆలోచించమంటోంది. పెద్దలు, అనుభవం ఉన్నవారి అభిప్రాయం తీసుకోవటం నీకు చాలా మేలు చేస్తుందని అంటోంది. నువ్వు ఒత్తిడిలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ కూడా తప్పుడు నిర్ణయాలుగా మారతాయని అంటుంది. కాబట్టి తాళం వేసినట్లు మనసు కట్టడి చేసుకుని ముందుకు వెళ్ళాలట. ప్రత్యేకంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండమంటోందట బిడ్డ. చాలా అవసరం అంటోంది. ఎందుకంటే ఈ వారం నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా బిల్లులు చెల్లించాల్సి వచ్చినప్పుడు అక్కడ ఏదైనా తేడా జరగచ్చట. లేదంటే నీ డబ్బుల పర్సు ఏదైతే ఉందో అది పడిపోయే అవకాశం ఉందట. అక్కడ చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం ఉందట. నువ్వు చేసే పనులు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు జరిగే అవకాశం ఉందట. ఒకవేళ నీ డబ్బులు ఉన్నా ఆ పర్సు పడిపోవటము, నీ డబ్బు పడిపోవటము, ఎక్కడా పెట్టి మర్చిపోవటము, ఇవన్నీ జరిగే అవకాశం ఉందట. బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకోమంటోంది బిడ్డ. అలాగే వాహనం మీద ప్రయాణిస్తున్న బజార్లో చిన్న చిన్న నిర్లక్ష్యం నీకు నష్టం చేస్తుందట. డబ్బు కోల్పోతే మనసుకు వచ్చే బాధ వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ వారం రోజులు చాలా జాగ్రత్తగా ఉండమంటోంది బిడ్డ. అలాగే రాబోయే రోజుల్లో ఈ వారం రోజులు కూడా కొద్దిగా కఠినంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తోంది. జీవిత భాగస్వామితో అనవసరంగా లేదా చిన్న చిన్న విషయాలపైనే కోపం పెంచుకుని అది పెద్దగా మారచ్చు. నువ్వు ఏం చెయ్యకపోయినా తప్పుగా అర్థం చేసుకోవటం జరుగుతుందట. ఇంట్లో మాట్లాడే విధానం, మాటల ఎంపిక, ప్రవర్తన ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలంటోంది బిడ్డ. ఏదైనా తప్పు చెయ్యకపోయినా కూడా బాధపడే పరిస్థితి వస్తుంది కాబట్టి సహనం చాలా అవసరం అంటోంది. చిన్న గొడవలు పెద్దవయ్యే అవకాశం ఉంది కాబట్టి మాటల్ని తక్కువగా ఉపయోగించమంటోంది. ఓపిక నీకు ఈ రోజుల్లో రక్షణగా ఉంటాయట. ఇప్పటి వరకు నిన్ను తక్కువగా అంచనా వేసిన వారే ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి నీ సలహాలు అడుగుతారట. కుటుంబ సభ్యులతో కలిసి నువ్వు ఎంతో చక్కగా పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలకు వెళ్తావట. అయితే ఈ ప్రయాణాలు మీ మధ్య ఉన్న బంధాన్ని మరింత బలపరుస్తాయట బిడ్డ. పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకోవటం ద్వారా నీకు ఎంతో ఉత్సాహంగా ఉంటుందట. ఒకవేళ నువ్వు నీ ఇంట్లో ఎన్నో ఒక కార్యాల కోసం, ఒక పనుల కోసం ఎదురు చూస్తూ ఉంటే, అంటే నీ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం రావాలని చూస్తుంటే, నీ ఇంట్లో సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే, పిల్లల కోసం వాళ్ళ చదువుల కోసం అడుగుతూ ఉంటే, ఆరోగ్యం కోసం చూస్తూ ఉంటే, ఆర్థిక ఇబ్బందుల కోసం ఎదురు చూస్తుంటే, ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయట బిడ్డ. బిడ్డలు లేని వారికి సంతానం కలిగే ఒక శుభవార్త అయితే అందుతుందట. ఉద్యోగం లేని వారికి ఒక ఉద్యోగం అయితే వస్తుందట. పిల్లలు చదువులో మంచిగా చదువుకొని నీకు సంతోషాన్ని కలిగిస్తారట బిడ్డ.
ఇలా నీ స్వప్నం నెరవేరబోతున్న ఆ ఆనందంలో నువ్వు తడిసి ముద్దయిపోతావట. నీ పిల్లలు చదువులోనూ మిగతా విషయాల్లోనూ నీకు మంచిగా నీ మనసుని ఆనందింపజేస్తారట. ఆరోగ్యం విషయంలో కూడా ఎంతో బాగుంటుందట. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ చిన్న చితక దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కూడా విముక్తి లభిస్తుందట. అయితే అద్భుతంగా ఉంటున్నా కూడా కొన్ని కొన్ని చికాకులు చిరాకులు అయితే ఉండబోతున్నాయట బిడ్డ. వాటి వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండమని అమ్మ హెచ్చరిస్తోంది. కొన్ని పొరపాట్ల వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి నిమిషము కూడా ఎంతో మెలకువతో ఉండమని అమ్మ చెప్తోంది బిడ్డ. ఇన్నాళ్ళు కూడా నువ్వు పని చేసే చోట కానీ నీ ఇంట్లో కానీ ఎంత కష్టపడినా కూడా నీ శ్రమను ఎవరూ గుర్తించలేదని బాధపడ్డావు కదా. ఇప్పుడు నీ ఇంట్లో అయితే నీ కుటుంబ సభ్యులు, నువ్వు పని చేసే చోటైతే నీ పై అధికారులు నీ కష్టాన్ని స్పష్టంగా గుర్తిస్తారట బిడ్డ. అలాగే నీపై నమ్మకంతో కొత్త బాధ్యతలు కూడా నీకు అప్పగిస్తారట. ఇక్కడ నీ తోటి వాళ్ళ సహకారం పూర్తిగా నీకు లభిస్తుంది. నీ మాటకు విలువ పెరుగుతుంది. నువ్వు తీసుకునే నిర్ణయాలకు ఇతరులు తల వంచి నీకు నీ మాటకు ఒప్పుకుంటారు. ఇక్కడ నువ్వు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి నీ ఎదుగుదల, నీ ఆర్థిక స్థిరత్వం, నీ గౌరవం అన్నీ కూడా ఒక్కసారి నీ జీవితంలోకి ప్రవేశిస్తాయంట బిడ్డ. అది కూడా ఈ వ్యక్తి ఎవరైతే నీ జీవితంలోకి వస్తున్నారో ఆ వ్యక్తి రావటానికి సమయం దగ్గర పడింది. ఇక నేను ముందుగానే చెప్పిన ఆ వ్యక్తి ద్వారా నీ జీవితం ఎలా మారుతుంది, అదృష్టం ఎలా నీ వైపుకు వచ్చే అవకాశం ఉంది, ఆ ఊహించని సంఘటనలు ఎలా జరుగుతాయి అనే అత్యంత ముఖ్యమైన విషయాన్ని ఇప్పుడు చెప్తాను, ఓపిగ్గా వినుబిడ్డ. రాబోయే నాలుగు రోజుల్లో ఏ రోజైనా నీ జీవిత దిశను మార్చే ఒక ప్రత్యేక పరిణామం చోటు చేసుకునే సూచన స్పష్టంగా కనిపిస్తోంది అంటుంది అమ్మ. నీకు ఎంతో మద్దతుగా నిలిచే ఆ అదృష్టాన్ని మేలుకొలిపి నీ ఎదుగుదలకు కారణమయ్యే వ్యక్తి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడట. నువ్వు అనుకోని చోటున అనుకోని సమయంలో ఆ వ్యక్తి ఒక చెప్పే ఒక మాట, ఒక సూచన, ఒక సహాయం నీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిగా మారబోతోందట. ఇదే నీ నిజమైన అదృష్టమట. ఇదే దైవ యోగమని చెప్పాలట బిడ్డ. ఇక్కడ ఎందుకు ఇంతలా అంటే ఖచ్చితంగా అమ్మ ఇన్నాళ్ళుగా కూడా చూస్తూనే ఉందట. నీ ఇంటి వాతావరణాన్ని గమనిస్తూనే ఉందట. నీ ప్రతి ఆలోచనని కూడా చూస్తూనే ఉందట. అందుకే ఒక్కసారి అమ్మ తన అనుగ్రహాన్ని నీ మీద కురిపించాలని చూస్తోంది. ఎంత మంచి మనసు, ఎంత కల్మషం లేని మనసు బాధపడుతూ ఉంటే నేను చూడలేను అని అమ్మ నీకోసం ఈ వరాలను తీసుకువచ్చిందట బిడ్డ. అది కూడా నా ద్వారా నీకు చెప్పిస్తోంది. నీపై ఒత్తిడి, కుటుంబ సమస్యలు, చిన్న చిన్న తప్పులు ఇవన్నీ కూడా అన్నీ దూరం అయిపోతున్నాయి. ఇవి ఎంత బాగా పని చేసినా కూడా మనసులో ఏదో నీకు అసౌకర్యంగా అనిపించేది, ఇక మీదట అది ఉండదు. ఇంతకాలం నువ్వు కలలుగన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. మధ్యలో ఎక్కడో ఆగిపోయినవి ఇప్పుడు దానికి దారి కనిపిస్తుంది.
నువ్వు ముందుకు కొత్త అవకాశాలను నీ కోసం వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పటి వరకు నీ దారిని దాటని అవకాశాలు కూడా ఈ సమయంలో నీ వైపుకు తిరుగుతాయట. ముఖ్యంగా పెద్దవారి ఆశీర్వాదం, నీ గ్రామదేవత అనుగ్రహం, నీ సాయి కృప, కరుణా కటాక్షాలు అన్నీ కూడా నీ మీద ఉన్నాయి బిడ్డ. అలాంటి ఒక అత్యద్భుతమైన సమయం ఈ సమయం. ఇవన్నీ నీకు బలంగా పనిచేస్తాయి. నీ పనికి మద్దతుగా నిలబడటం వల్ల నీ ధైర్యం మరింత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆశ కూడా నీకు ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా నీ భవిష్యత్తుకి మంచి పునాదులు వేస్తాయి బిడ్డ. నువ్వు చేసే మంచి పనులు, నువ్వు చూపించే నిబద్ధత ఇవన్నీ కూడా సులభంగా ఇతరుల దృష్టికి వస్తాయి. నీ ప్రతిభను గుర్తిస్తారు. మొత్తానికి నువ్వు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి చక్కగా జరిగిపోతాయి. నీ జీవితంలో ఏం కావాలనుకున్నావో, ఏం కలలు కన్నావో అవన్నీ కూడా అమ్మ నెరవేర్చబోతుందట. అయితే కొద్దిగా జాగ్రత్తలైతే పాటించమంటుంది బిడ్డ. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకూడదని అంటుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా నీ కష్టాలను, నీ కన్నీళ్లను, నీ బాధలను నీ గ్రామ దేవత అయినటువంటి గ్రామ దేవత చూస్తూనే ఉంది. ఎందుకంటే ఒక ఇంటికి ఒక పెద్ద ఎలా ఉంటారో, ఒక ఊరికి ఒక పెద్ద అంటే గ్రామదేవత అలా ఉంటారు. ఆ గ్రామదేవత చూపు నుండి ఏదీ కూడా తప్పించుకోలేదు బిడ్డ. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, మోసం కావచ్చు, అన్యాయం కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి ఒక్కటి అమ్మ చూస్తూనే ఉంటుంది, నీ సాయి చూస్తూనే ఉంటాడు. ఇది నీ జీవితానికి ఒక దారి మారబోతున్న రోజు, ఒక అదృష్టం మారబోతున్న రోజు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసా అమ్మ అనుగ్రహాన్ని సంపాదించుకుంటావు. అమ్మ అనుగ్రహం ఉంటే నువ్వు ఎంతో గొప్పగా ఎదుగుతావు బిడ్డ. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉండనే ఉంటాయి అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.